అందరికీ ఆత్మబంధువులందరికీ అనంతకోటి నమస్కారాలు, అనంతకోటి ధన్యవాదాలు. మొట్టమొదటిగా మన గురువు గారైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారికి అనంతకోటి పాదాభివందనాలు, అనంతకోటి ధన్యవాదాలు. వారి సతీమణి స్వర్ణమాల పత్రి గారికి కూడా అనంతకోటి పాదాభివందనాలు, అనంతకోటి ధన్యవాదాలు. అలాగే వారి పిల్లలకు, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా, కుటుంబ సభ్యులకు అందరికీ అనంతకోటి నమస్కారాలు, అనంతకోటి ధన్యవాదాలు. అంతేకాకుండా జేతవనం ప్రారంభించిన ప్రభాకర్ గారు, సుధాకర్ గారు, వారు కూడా చాలా చాలా గ్రేట్ మెడిటేటర్స్ అండి, మాస్టర్స్ అండి. వారి సంకల్పంతో గొప్ప ఆశ్రమం నిర్మించారు, ధ్యానాశ్రమం జేతవనంలో. అది అక్కడ స్పెషల్గా ఏంటంటే మూడు రోజులు సంక్రాంతికి అక్కడ కార్యక్రమాలు ఉంటాయి. తప్పకుండా మీరందరూ రావాలని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఎందుకు అంటే అక్కడ ఉన్న వాతావరణము, అక్కడ ఉన్న శక్తి క్షేత్రము, అది మీరు అనుభవించాలని నేను కోరుకుంటున్నాను. అంత గొప్ప శక్తి క్షేత్రాన్ని ఎక్కడైనా చూసారా లేదా అని అడిగితే నేను మాత్రం అక్కడే చూశాను అంటాను. ఎందుకంటే నేను అక్కడ పది రోజులుండి చూశాను. ఇప్పుడు ఇంకా చాలా డెవలప్ అయిందండి. క్రిస్టల్ పిరమిడ్ కూడా ఉంది. పత్రిగారు వచ్చిన స్థలము, ఆయన ఉన్న స్థలము, పదే పదే ఎప్పుడు కూడా జేతవనానికి సంక్రాంతి రోజుల్లో వచ్చేవారు. మీరందరూ కూడా రావాలని నేను మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. దయచేసి దయచేసి ఆ యొక్క సందర్భంలో అందరితో పాటు సామూహిక ధ్యానం చేస్తే ఇంకా గొప్ప శక్తి మనం పొందగలము ఆ శక్తి క్షేత్రంలో. కాబట్టే నేను మరి మరి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, మీరందరూ వచ్చి విజయవంతం చేసి అక్కడ ఉన్న క్షేత్రంలోని ఆ క్షేత్ర శక్తిని తీసుకోవాలని మరి మరి కోరుకుంటున్నాను. Thank you, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మరి మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, ప్రభాకర్ గారికి మరియు వారి బృందానికి అంతా కూడా. pmc వారు వారి ఛానల్లో కూడా ఇది మీకు ఉపలబ్ధం చేస్తున్నారు, అది కూడా చూసి ఆనందించాలి. అంతేకాకుండా ఇంకా ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు తప్పకుండా అక్కడికి కూడా విచ్చేసి కడతాలకు కూడా ఆ ప్రోగ్రాం కూడా విజయవంతం చేయాలని, మీ ఆ శక్తి క్షేత్రాన్ని మీరు ఎంతగా ఆస్వాదించాలంటే ఆ శక్తిని తీసుకుని పూర్తిగా జీవితాంతరం ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. దయచేసి రమ్మని మరీ మరీ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఆత్మబంధువులారా తప్పకుండా వస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you. చలో జేతవనం, చలో జేతవనం అందరం.